Janagama జిల్లా పెంబర్తి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆరూరి రమేశ్ ను తీసుకెళ్తున్నటువంటి వాహనాలను అడ్డుకున్నారు బీజేపీ కార్యకర్తలు. ఆరూరిని ఎర్రబెల్లి వాహనం నుంచి లాక్కుని వెళ్లేందుకు బీజేపీ కార్యకర్తలు ప్రయత్నించారు. ఈ సమయంలో తోపులాట జరిగింది. అక్కడ ఆరూరి రమేష్ చొక్కా సైతం చిరిగిపోయింది. జనగామ జిల్లా పెంబర్తి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆరూరి రమేశ్ ను తీసుకెళ్తున్నటువంటి వాహనాలను అడ్డుకున్నారు బీజేపీ కార్యకర్తలు. ఆయన్ను ఎర్రబెల్లి వాహనం నుంచి లాక్కుని వెళ్లేందుకు బీజేపీ కార్యకర్తలు అక్కడ ప్రయత్నించడం జరిగింది. ఈ సమయంలో అక్కడ తోపులాట జరిగింది. ఆరూరి రమేష్ చొక్కా సైతం చిరిగిపోయింది. కొద్దిసేపటి క్రితం ఎర్రబెల్లి దయాకర్ రావు ఆరూరి రమేష్ ను ఆయన నివాసం వద్ద నుంచి ప్రెస్ మీట్ నిర్వహించొద్దు అంటూ కూడా రిక్వెస్ట్ చేసి వాహనం ఎక్కాల్సిందిగా కోరారు. అక్కడి నుంచి ఆరూరిని తీసుకెళ్లడం జరిగింది కొద్దిసేపటి క్రితం ఎర్రబెల్లి. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు, అనుచరులు కూడా వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం జనగామ జిల్లా పెంబర్తి వద్ద ఈ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్,
మళ్ళీ జనగామ జిల్లా పెంబర్తి దగ్గర ఆరూరి రమేశ్ ను తీసుకెళ్తున్నటువంటి వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు బీజేపీ నేతలు, బీజేపీ కార్యకర్తలు. జనగామ జిల్లాకు సంబంధించిన బీజేపీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో, దశమంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆరూరి రమేష్ కు సంబంధించినటువంటి వాహనం ఏదైతే దయాకర్రావు వాహనంలో వెళ్తున్నారో ఆ వాహనంకి అడ్డుకొని ఆరూరి రమేష్ ను మీరు తీసుకువెళ్ళొద్దంటూ అడ్డుకున్నారు. ఆయనను ఆ దయాకర్రావు వాహనం నుంచి బయటికి లాగే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ఆయన చొక్కా కూడా చినిగింది. అదే సమయంలో కిషన్ రెడ్డితో ఫోన్ లో మాట్లాడించే ప్రయత్నం చేశారు. కిషన్ రెడ్డితో ఫోన్ లో మాట్లాడడానికి ప్రయత్నం చేసిన సమయంలో అటు టీఆర్ఎస్ నేతలు, ఇటు బీఆర్ఎస్ నేతలు, ఇటు బీజేపీ నేతల మధ్య కొంత తోపులాట జరిగింది. నేను ఎటు వెళ్ళను, ఖచ్చితంగా నేను నిర్ణయం తీసుకున్నాను, ఆ నిర్ణయాన్నే అక్కడ చెప్పి వస్తాను అంటూ బీజేపీ నేతలకు నచ్చజెప్పే ప్రయత్నం ఆరూరి రమేష్ చేశారు. కానీ ఆ టైంలో తోపులాట జరిగింది. మీరు ఎట్టి పరిస్థితుల్లో దయాకర్ రావు వెహికల్లో వెళ్ళొద్దంటూ అడ్డుకోవడం కొంత ఉద్రిక్తతకు దారితీసింది. వేరే వెహికల్లో వెళ్ళండి అంటూ చెప్పే ప్రయత్నం చేశారు ఆయన. ఆ తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ నేతలు ఆయన్ని వెంటనే వాహనంలోకి మార్చుకొని హైదరాబాద్ తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. వేరే వాహనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే వాళ్ళతో నచ్చ చెప్పి నేను అక్కడ బీఆర్ఎస్ అధిష్టానానికి చెప్పొస్తాను, నా నిర్ణయం తీసుకున్నాను, ఇప్పటికే పార్టీ మారాలని ప్రెస్ మీట్ పెడుతున్న సందర్భంలో మాట్లాడాలంటూ తీసుకొచ్చారు, దీన్ని మీరు వేరేలాగా తీసుకోవద్దంటూ నచ్చ చెప్పే ప్రయత్నం చేసి ఆయనను తిరిగి హైదరాబాద్ తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ ఆఫీస్ లో కలిసిన వెంటనే నేను కిషన్ రెడ్డిని కలుస్తానంటూ హామీ ఇచ్చిన నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలకి అలాగే బీజేపీ నేతల మధ్య కొంత తోపులాట జరిగింది. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఆ ఆరూరి రమేష్ ను హైదరాబాద్ కు తరలించడం జరిగింది. హైదరాబాద్ లో ఈ రోజు కేసీఆర్, కేటీఆర్ సమక్షంలో కొంత చర్చలు జరిగిన తర్వాత ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తారనే ఉత్కంఠ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అయితే అరుణ్, ఆరూరి రమేష్ కి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఆయన్ను వాహనం ఎక్కించి తీసుకెళ్లినట్టుగా అక్కడ ఉన్నటువంటి అనుచరులు, బీజేపీ కార్యకర్తలు కూడా చెప్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి?
బీజేపీ వాళ్ళు అయితే ఒకటే చెప్తున్నారు, ఆయన కిడ్నాప్ చేశారు, నిజానికి ఆయనకి ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ భార్య కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది, ఆయన తరలిస్తున్నారనే విషయాన్ని ఆ భార్య ద్వారా సమాచారం అందుకోవడం వల్లనే మేము వచ్చాము, అందుకే వాహనాన్ని అడ్డుకున్నామని చెప్తున్నారు. మరొక వైపు ఇది న్యూసెన్స్ చేయడం కంటే వాళ్ళతో నా నిర్ణయాన్ని ఓపెన్ గా చెప్పొస్తాను, ఇది తొందరపాటు కాకుండా ఆ సామరస్యపూర్వకంగా డిస్కషన్ చేద్దాం, నేను నిర్ణయం తీసుకున్నాను, మీరు ఎలాంటి అపోహ పెట్టుకోవద్దు, బీజేపీ వాళ్ళు చేయడం అనేది ఖాయం కాబట్టి వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను మీ దగ్గరకు వచ్చి చేరుతాను, కొంచెం సమయం ఇవ్వండి, వాళ్ళు మాట్లాడుతా అంటున్నారు కాబట్టి మీరు సహకరించండి అంటూ ఆరూరి రమేష్ బీజేపీ నేతలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఆ నచ్చజెప్పే ప్రయత్నంలో భాగంగానే కొంత తోపులాట జరిగింది. అదే సమయంలో బీఆర్ఎస్ నేతలు కూడా అక్కడికి చేరుకొని ఆ వాహనంలో ఎవరైతే బీజేపీ వాళ్ళు అడ్డుకున్నారో వాళ్ళని తప్పించే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఎవరిని వాళ్ళను పంపించేయడం వల్ల ఆ దయాకర్ రావు వాహనంలోనే ఆరూరి రమేష్ హైదరాబాద్ అయితే తరలి వెళ్లారు. హైదరాబాద్ లోని వెళ్ళిన తర్వాత కేసీఆర్ గానీ కేటీఆర్ గానీ హరీష్ రావుతో ఎలాంటి చర్చలు జరుగుతాయి, ఆ తర్వాత ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. బీజేపీ వాళ్ళు మాత్రం క్లియర్ గా చెప్తున్నారు, ఆరూరి రమేష్ కి ఇష్టం లేకుండా తీసుకెళ్లారు కాబట్టి ఇది కిడ్నాప్ గానే భావించాలి, కిడ్నాప్ గా కేసు నమోదు చేయాలి, పోలీసులు చొరవ తీసుకోవాలంటూ బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
Right Arun, thanks for the update.
ఇక దీనికి ముందు హన్మకొండలోని ఆరూరి ఇంటి దగ్గర ఇలాంటి సీనే కనిపించింది. బీఆర్ఎస్ ను వీడేందుకు సిద్ధమైన ఆయన ప్రెస్ మీట్ పెట్టేందుకు రెడీ అయ్యారు. ఇంతలోనే బీఆర్ఎస్ నేతలు ఆయన ఇంటికి ఎంట్రీ ఇచ్చారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి, ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య ఆరూరిని బుజ్జగించేందుకు ప్రయత్నించారు. ప్రెస్ మీట్ నిర్వహించొద్దని కోరారు. ఏది అడిగితే అది ఇచ్చేందుకు పార్టీ సిద్ధంగా ఉందని బుజ్జగించారు. ఈ తరుణంలో ఆరూరి చివరి నిమిషంలో ఇలా చేయడం ఏంటని కన్నీటి పర్యంతమయ్యారు. ఆ తర్వాత ఎర్రబెల్లి తన వెంట కారులో తీసుకెళ్లేందుకు ప్రయత్నించడం జరిగింది. అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు, అలాగే హైడ్రామా మధ్య మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేశ్ ను కారులో ఎక్కించుకుని తీసుకెళ్లారు బీఆర్ఎస్ నేత ఎర్రబెల్లి దయాకర్ రావు. ఆరూరి ప్రెస్ మీట్ పెట్టకుండా తన వెంట తీసుకెళ్లేందుకు ఎర్రబెల్లి దయాకర్ రావు ప్రయత్నించారు. ఆయన్ని వెంట తీసుకుని కారులో ఎక్కించడం జరిగింది. ఎర్రబెల్లి వాహనం ముందు కదలకుండా ఆరూరి అనుచరులు అలాగే బీజేపీ కార్యకర్తలు కూడా అక్కడ అడ్డుకున్నారు. తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినాయి. ఈ పరిస్థితుల నడుమ ఆరూరి తన వెంట తీసుకెళ్లారు ఎర్రబెల్లి. ఆరూరి పార్టీ మారతారా లేకపోతే వెనక్కి తగ్గుతారా అనే విషయంపై ఈ రోజు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం పెంబల్లి వద్ద నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు మనం చూస్తున్నాం. అక్కడ వాహనాలను ముందుకు కదలనివ్వకుండా అటు బీజేపీ కార్యకర్తలు, ఇటు ఆరూరి రమేష్ అనుచరులు కూడా అక్కడ నినాదాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆయన ఒకసారి వాహనం దిగి అధిష్టానానికి తన ఒపీనియన్ ఏంటో చెప్పడానికి వెళ్తున్నాను కాబట్టి అక్కడ క్లారిటీ ఇచ్చి వస్తానంటూ కూడా అనుచరులకు స్పష్టత ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు సాయంత్రానికి ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది ఆయన పార్టీ మారే అంశానికి సంబంధించి.
నేను వచ్చి మాట్లాడతాను.
జనగామ జిల్లా పెంబర్తి వద్ద చోటు చేసుకున్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆరూరి రమేశ్ ను తీసుకెళ్తున్నటువంటి వాహనాలను బీజేపీ కార్యకర్తలు అడ్డుకోవడం జరిగింది. ఆరూరిని ఎర్రబెల్లి వాహనం నుంచి లాక్కుని వెళ్లేందుకు కూడా అక్కడ బీజేపీ కార్యకర్తలు ప్రయత్నించారు. ఈ సమయంలో అక్కడ తీవ్ర తోపులాట జరిగింది. ఆరూరి రమేష్ చొక్కా సైతం కూడా చిరిగిపోయింది. దానికి ముందు హన్మకొండలో ఆరూరి ఇంటి దగ్గర కూడా ఇలాంటి సీనే కనిపించింది. బీఆర్ఎస్ ను వీడేందుకు సిద్ధమైనటువంటి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టేందుకు రెడీ అయ్యారు. ఇంతలోనే బీఆర్ఎస్ నేతలు ఆయన నివాసానికి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. మాజీ మంత్రి ఎర్రబెల్లి అలాగే ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య ఆరూరిని బుజ్జగించేందుకు ప్రయత్నించారు. ప్రెస్ మీట్ నిర్వహించొద్దు, సాయంత్రం వరకు ఆగండి, అధినేతలతో మాట్లాడండి అంటూ కూడా ఆయన్ను కోరడం జరిగింది. అలాగే హరీష్ రావుతో కూడా ఫోన్లో మాట్లాడించారు నేతలు. ఆయనకి ఇంటి దగ్గర నుంచే ఏది అడిగితే అది ఇచ్చేందుకు పార్టీ సిద్ధంగా ఉందని కూడా హరీష్ రావు ఫోన్లో చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ తరుణంలో ఆరూరి చివరి నిమిషంలో ఇలా చేయడం ఏంటి అంటూ కూడా పాపం కన్నీరు పెట్టుకున్నారంటూ కూడా అక్కడ అనుచరులు చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఎర్రబెల్లి తన వెంట కారులో తీసుకెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే అనుచరులు అడ్డుకోవడంతో తాను బీజేపీలో చేరాలని నిర్ణయం తీసుకున్నానని, ఇదే విషయాన్ని బీఆర్ఎస్ నేతలకు చెప్పొస్తానని కూడా సర్ది చెప్పారు ఆరూరి రమేష్.